ఇక్కడ ఏంటంటే ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, సనాతన ధర్మం అనేది, హిందూ ధర్మం అనేది చాలా గొప్పదండి.
ఓకే.
హిందూ ధర్మం యొక్క ప్రత్యేకత ఏంటంటే, అశోక్ గారిలో స్వామిని చూడాలి, శ్రీనివాసరెడ్డిలో స్వామిని చూడాలి, ప్రతి జీవరాశిలో కూడా స్వామిని చూడాలి. అదేవిధంగా మన కళ్ళ ముందు ఉన్నటువంటి చెట్టు పుట్ట, మరి మనకి ప్రకృతి సంబంధించినటువంటి చంద్రుడు సూర్యుడు అందరిలో కూడా భగవంతుడిని చూడాలి మనం. అందుకే సార్ కోతి నుంచి కోతి అనే అనగానే మనం అరటిపండు తీసుకెళ్ళి పెడతాం. ఎందుకని పెడతాం? ఆంజనేయ స్వామి అనేటటువంటి భావంతో మనం పెడతాం.
అవును.
అదేవిధంగా కోతిలో ఆంజనేయ స్వామిని చూస్తాము, గద్దలో గరుత్మంతుని చూస్తాము, మరి పాములో సుబ్రహ్మణ్య స్వామిని చూస్తాము, పందిలో వరహాస్వామిని చూస్తాం. అదేవిధంగా సూర్యుడిని భగవంతుడు అంటున్నాం మనం. సైంటిఫిక్ గా సూర్యుడు అనే ఆయన పెద్ద అగ్ని అగ్ని గోళం అని చెప్పేసి అంటారు. కానీ మన హిందూ ధర్మం ఏం చెబుతుంది? సూర్యుడిని కూడా భగవంతుడు, చంద్రుడు భగవంతుడు, కొండలో భగవంతుడిని చూడొచ్చు, చెట్టులో భగవంతుడిని చూడొచ్చు.
భగవంతుడు.
చెట్టుని వనదేవత అని పిలుస్తాం, సముద్ర సముద్రుడు అని పిలుస్తాం, సాగర కన్యలు అంటాం. ఇవన్నీ కూడా ఎందుకంటే అందరూ కూడా కలిసిమెలిసి జీవించండి. జీవరాశులు కానీ కంటికి కనిపించేటటువంటి వస్తువులు కానీ అన్నీ కూడా దైవాంశ సంభూతులే.
ఓకే.
అందు అందుకే హిరణ్యకశిపుడు పిల్లర్ని పగలగొడితే పిల్లర్లో నుంచి కూడా దేవుడు వచ్చాడు, మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. అంత గొప్పదండి సనాతన ధర్మం. అంత గొప్పదైనటువంటి సనాతన ధర్మంలో మన నమ్మకాన్ని, మన విశ్వాసాన్ని అంగీకరించి ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రిగా ఉండ ఉండకముందు ఆరు సార్లు దర్శించుకున్నటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సార్లు దర్శకు దర్శించుకున్నటువంటి వ్యక్తి, అధికారికంగా అప్పటి ప్రధానమంత్రి, మరి supreme court ప్రధాన న్యాయమూర్తి, అప్పటి హోంమంత్రులు వచ్చినప్పుడు వాళ్ళ వెంట కూడా ఆహ్వానించడానికి తిరుమల వచ్చినటువంటి ఆయనకు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజున లేనటువంటి అబ్జెక్షన్స్ చంద్రబాబు నాయుడు అనేటటువంటి దుర్మార్గపు ఆలోచనలు కలిగినటువంటి చిత్తుల మారి రాజకీయవేత్త కోసం ఈ భారతీయ జనతా పార్టీ దాసోహం అవ్వటం ఏంటి? ఏదైతే ఒక ఇద్దరు వ్యక్తులను పెట్టి అక్కడ ఏది సినిమా హాళ్లలో బ్లాక్ టికెట్లు అమ్ముకునేటటువంటి కిరణ్ రాయల్ అని ఒకడు ఉన్నాడు, పనికిమాలినోడు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఏది దీనికి సంబంధించి తిరుపతికి సంబంధించి.
ఓకే.
అదేవిధంగా భాను ప్రకాష్ రెడ్డి అని భారతీయ జనతా పార్టీ వాడు ఒకడు ఉన్నాడు. భాను ప్రకాష్ రెడ్డికి ఏమో ఇరవై తొమ్మిదిలోనంట చైర్మన్ అంట,
హ్మ్.
ఆ కిరణ్ రాయల్కేమో బోర్డు డైరెక్టర్ అంట, ఇచ్చేస్తారంట. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకో జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏ ఒక్కరూ లా రాకుండా ఆ పర్యటనకు అనుమతి లేదు అని చెప్పేసి పోలీసుల ద్వారా మేము అడ్డుకుంటాం, జగన్మోహన్ రెడ్డిని ఒంటరిని మేము చేస్తాం, మీరందరూ కూడా గుంపులుగా వచ్చేసి ఆయన మీద కోడిగుడ్లు కోడిగుడ్లు అనే విషయం కూడా మాకున్నటువంటి సమాచారం ద్వారా, మాకున్నటువంటి వేగుల ద్వారా మాకు అందినటువంటి వార్త.
ఓకే. అంటే దాడి చేయాలని చెప్పి
అంటే ఎంత దుర్మార్గంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు అనేది.
అంటే ఒకవేళ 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 జగన్మోహన్ రెడ్డి పర్యటన ఈరోజు జరిగుంటే ఆయన మీద దాడి జరిగేద్దని మీరు భావిస్తున్నారు.
దాడి జరిగేది కాదు, జరిగేదానికి వ్యూహం పన్నేసి హైదరాబాద్ నుంచి, కర్ణాటక నుంచి, అదేవిధంగా వాళ్ళకు అనుకూలమైనటువంటి అన్ని ప్రాంతాల నుంచి బీ ఇప్పుడు ఎక్కడ బీజేపీ వాళ్ళకి, హైదరాబాద్ బీజేపీ వాళ్ళకి ఎక్కడేం పని అండి?
హ్మ్.
ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్లు పెడతారేంటి వాళ్ళు?
ఆ!
ఇదే పురంధేశ్వరి నేను నిలదీసి అడుగుతున్నా, డిక్లరేషన్ ఇచ్చేసి రావాల్సిందే అనేటటువంటి పురంధేశ్వరి ఆ రోజున ఏదైతే ప్రధానమంత్రి గారి వెంటన, హోంమంత్రి గారి వెంట, సీజే గారి వెంట అప్పటి ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏ కలుగులో దాక్కున్నారు?
హ్మ్.
అప్పుడు లేని డిమాండ్ ఇప్పుడు ఎందుకు వచ్చింది? వీళ్ళు కదిలితే ఒక ఒక డిమాండ్ చేస్తారు సార్. ఏంటంటే అది భారతి గారితో కూడా రావాలి అన్నారు.
అవును.
ఇక్కడ అశోక్ గారు, సనాతన హిందువులమైనటువంటి మనకి, నేనైతే సనాతన హిందువుని, బొట్టు లేని బొట్టు లేకుండా మీకు ఎప్పుడన్నా ఇంటర్వ్యూలో కనపడ్డానా?
లేదు. హ్మ్.
పూజ లేకుండా నేను బయటికి కూడా రాను. నేను ఆ విధంగా సనాతన హిందువుగా ఉండేటటువంటి నేను వీళ్ళిద్దరిని పోల్చి చెప్తున్నా మీకు. పవన్ కళ్యాణ్ గారు నేను కుటుంబ సభ్యులను లాగటం అనేది ఈ సనాతన హిందూ ధర్మానికి కరెక్ట్ కాదు.
ఓకే.
కానీ కొన్ని వివరాలు ప్రజలకు తెలియటం కోసం నేను లాగుతా ఉన్నా. జగన్మోహన రెడ్డి, ఆ పేరులో క్రిస్టియానిటీ ఎక్కడుందండి?
హ్మ్.
జగన్మోహనుడు అనేది శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి పేరు.
ఓకే.
భారతి భారతి పేరులో క్రిస్టియానిటీ ఎక్కడుందండి?
హ్మ్.
భారతి అనేది భారతదేశాన్ని నడిపినటువంటి భరతుడు పేరులో నుంచి వచ్చింది భారతి.
హ్మ్.
ఆయన కుమారులు కుమార్తెలు ఉన్నారు, హర్ష, వర్ష.
హ్మ్.
హర్ష హర్షుడు అనేటటువంటి వాడు ఈ దేశాన్ని పరిపాలించాడు. వర్ష మనం ఇందాకే చెప్పుకున్న హిందూ సాంప్రదాయంలో ప్రకృతికి సంబంధించినటువంటి అందరినీ కూడా దైవాంశ సంభూతులుగా చూస్తాము. వరుణ దేవుడి పేరే వర్ష.
హ్మ్. అవును.
మరి వాళ్ళ పేర్లన్నింటినీ పెట్టుకున్నటువంటి ఆయన ఆయన విశ్వాసంలో ఇంట్లో బైబిల్ చదువుకోవచ్చు, బయటకు వచ్చి అన్ని మతాలను కూడా గౌరవించడం తప్ప, అందరు దేవుళ్ళను పూజించడం తప్ప, రాజకీయంగా ఆయన ఎదుర్కోలేక, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక, జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి జనాన్ని చూసి ఓర్చుకోలేక, తట్టుకోలేక, లేకుండా జగన్మోహన్ రెడ్డిని సమాధి చేయాలనేటటువంటి ఆలోచనలు ఉన్నటువంటి దుర్మార్గులు, నీచులు, నికృష్టులు పన్నినటువంటి పన్నాగం కాదా ఇది?
హ్మ్.
వాళ్ళు మరి భారతి గారు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వస్తున్నారని ప్రశ్నించేటటువంటి వాళ్ళు, ఆ కూటమిలో ఒక పక్ష నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు భార్య ఎవరండి? సతీమణి ఎవరండి?
హ్మ్.
భార్య అంటే ఆయనకు మళ్ళీ కోపం వస్తుంది.
హ్మ్.
సతీమణి ఎవరండి?
ఆయన చెప్పాడు.
లెజినోవా.
ఆయన చెప్పాడు కదా! నేను కూడా నేను కూడా ఒకప్పుడు మా బాప్తీసం తీసుకున్నానని చెప్పేసి ఆయన కూడా చెప్పాడు. నేను అన్ని మతాలను కూడా గౌరవిస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు.
అదే సార్, అదే అక్కడికే వస్తున్నా. ఐదేళ్ల పాటు పట్టు వస్త్రాలు అందించినప్పుడు కానీ, రాజశేఖర్ రెడ్డి గారు అనేక పర్యాయాలు తిరుమల దర్శనం చేసుకున్నప్పుడు కానీ లేనటువంటి అభ్యంతరాలు ఇప్పుడే వస్తాయా మీకు?
హ్మ్.
దమ్ము లేక, చేతగాక, జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి జననేతను ఎదుర్కోలేక ఈ కుహనా రాజకీయాలు ఈ ఇటువంటివి ప్రజలు అసహ్యించుకుంటున్నారు. ఈ నిర్ణయమే చంద్రబాబు కూటమి పతనానికి ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
ఎందుకంటే అది బూమరాంగ్ అయింది. నెయ్యి విషయం ఎవరో నమ్మలేదు.